మన హుజురాబాదు ప్రాంతంలో గత నైజాం ప్రభుత్వం నుంచేలే మన హుజురాబాద్లో కోర్టు ఉండడం జరిగింది. మరి కేసులు పెరుగుతున్న సందర్భంలో మరి కక్షిదారులకు వారి సౌకర్యం కొరకు కూడా సుప్రీంకోర్టు కూడా మండల న్యాయస్థానాలు తీసుకురావాలనే ఒక ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. మరి జమ్మికుంటకు సంబంధించిన న్యాయవాదులు అందరూ ఈరోజు జమ్మికుంట వర్తక సంఘంలో సమావేశం ఏర్పరచుకొని జమ్మికుంట మరి ఇల్లంతకుంట, వీణవెంక మండలాలకు సంబంధించిన పరిధిలో జమ్మికుంట ఒక కోర్టు, మున్సబ్ court, junior civil judge court ఉండాలి అనే ప్రతిపాదన తీసుకొచ్చడానికి ఈరోజు సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. గతంలో కూడా హుజురాబాద్లో ఉన్న సెకండ్ అడిషనల్ కోర్టు కూడా జమ్మికుంట ఉద్దేశించే ఆ కోర్టు ఆ రోజులో శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అనివార్య కారణాల వల్ల హుజురాబాద్లోనే కొనసాగుతూ ఉన్నది కాబట్టి కొత్తగా కోర్టు అనేది కాకుండా కూడా అక్కడ ఉన్న కోర్టునే జమ్మికుంటకు షిఫ్ట్ చేయాలనే ఉద్దేశం మీద న్యాయవాదులు అందరం ఒక ఐక్యతగా ఒక జేఏసీగా ఏర్పడి ఇక్కడ హుజురాబాద్ నుంచి జమ్మికుంటలో కోర్టు ఉంటే వ్యాపార పరంగా కూడా ఇక్కడ చాలా కేంద్రం కాబట్టి, వరంగల్ తర్వాత జమ్మికుంట పెద్ద వ్యాపార కేంద్రం కాబట్టి, ఇక్కడ రైల్వే సౌకర్యం ఉంది కాబట్టి, చాలా సౌకర్యాలు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నాయి కాబట్టి జమ్మికుంటకు చాలా, దాంతో పాటుగా నెంబర్ ఆఫ్ సివిల్ కేసులు మరి క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న కక్షిదారులు కానీ న్యాయవాదులు కానీ అందరికీ సౌకర్యంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఇక్కడ హుజురాబాద్ నుంచి వెళ్ళి జమ్మికుంటకు సెకండ్ అడిషనల్ కోర్టు షిఫ్ట్ చేస్తూ ఇక్కడ జమ్మికుంట ప్రాంతంలో ఒక కోర్టు నెలకొల్పాలనే ఒక ఉద్దేశంలో ఈరోజు సమావేశం జరగడం జరిగింది. అందరం యునానిమస్గా జమ్మికుంటలో కోర్టు తీసుకురావాలని నిర్ణయించుకోవడం జరిగింది. దానిలో భాగంగా మా జమ్మికుంట ప్రాంతానికి చెందిన సీనియర్ న్యాయవాది శేషాల సారంగపాణి గారు అకాల మృత్యు కూడా మాకు తీరని లోటు. చాలా మేధావి, సీనియరు న్యాయవాది.